ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to ManamTv. నేను మీ పవన్ బెస్వాడ. భారత్ పాక్ మధ్య 9వ తేదీ అర్ధరాత్రి ఈ యుద్ధం మరింత తీవ్రతరమైంది. జమ్మూ నుంచి గుజరాత్ వరకు సైరన్ మోతలు వినిపిస్తున్నాయి. రాజస్థాన్లోని జైసల్మేర్, జోధ్పూర్ సహా జమ్మూ నుంచి పంజాబ్ వరకు కొన్ని కొన్ని ప్రాంతాల్లో బ్లాక్అవుట్ పాటిస్తున్నారు. అయితే అదే సమయంలో పాకిస్తాన్ జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్, గుజరాత్లోని 20 నగరాల్లోని సైనిక స్థావరాల్ని లక్ష్యంగా చేసుకుంది. డ్రోన్ దాడులకు తెగబడుతోంది. ముఖ్యంగా జమ్మూ టార్గెట్గా యాంటీ మిసైల్ సిస్టమ్కి దొరకకుండా పాకిస్తాన్ డ్రోన్లను ప్రయోగిస్తోంది. ఇక పాక్ ప్రయోగించిన ఈ డ్రోన్లను భారత దళాలు కూడా అంతే సమర్థవంతంగా ధ్వంసం చేశాయి. అటు పంజాబ్ అమృత్సర్లో విద్యుత్ సరఫరా నిలిపివేశారు అధికారులు. మరోవైపు పాకిస్తాన్ మీద దాడి చేసేందుకు జమ్మూ ఎయిర్పోర్ట్ నుంచి ఫైటర్ జెట్స్ను రంగంలోకి దిగి పాకిస్తాన్ పఠాన్ కోట్ ఎయిర్ బేస్ను టార్గెట్ చేశాయి. ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్కు గట్టి ఎదురు దెబ్బ తగిలింది. పాక్ F-16 fighter జెట్ను భారత బలగాలు విజయవంతంగా ధ్వంసం చేశాయి. మరో 2 JF-17 యుద్ధ విమానాలను సైతం భారత సైన్యం నేలమట్టం చేసింది. అయితే ఇక జమ్మూ వర్సిటీ దగ్గర 2 పాక్ డ్రోన్లను భారత బలగాలు నాశనం చేశాయి. మరోవైపు సాంబా సెక్టార్లో పాక్ దాడులకు తెగబడటంతో పాకిస్తాన్ దాడులను భారత బలగాలు తిప్పికొట్టాయి. ఈ క్రమంలోనే జమ్మూ సరిహద్దులు దాటేందుకు ఉగ్రవాదులు డ్రోన్లను లాంచ్ ప్యాడ్గా వాడుకుంటున్నట్లు సమాచారం అందటంతో భద్రతా దళాలు వాటిని కూడా నాశనం చేశాయి. ఇక దీంతో పాటుగా ట్యూబ్ డ్రోన్లను భారత్పై ప్రయోగించడానికి వీలుగా ఇక్కడ లాంచ్ ప్యాడ్లను ఏర్పాటు చేసింది. దీనిని కూడా ధ్వంసం చేశాయి. ఈ విషయాన్ని భారత రక్షణ వర్గాలు వెల్లడించాయి. అయితే పాక్తో సరిహద్దులు పంచుకుంటున్న రాష్ట్రాల్లో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొంటున్నాయి. పలుచోట్ల పాక్ ప్రయోగించిన ఆయుధాలను భారత దళాలు తిప్పికొడుతున్నాయి. అయితే ఇక రాజౌరిలో పాక్ దళాలు జరిపినటువంటి కాల్పుల్లో ఓ ప్రభుత్వ అధికారి ప్రాణాలు కోల్పోయారు. శనివారం తెల్లవారుజామున కూడా భారత్పై పాకిస్తాన్ సైన్యం దాడులకు పాల్పడింది. రాత్రి నుంచే సరిహద్దు రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతాల్లో బాంబు పేలుళ్లు వినిపించడంతో అప్పటికప్పుడు విద్యుత్ సరఫరా నిలిపివేసి బ్లాక్అవుట్ ను పాటించారు అక్కడి ప్రజలు. ఇక సరిహద్దు ప్రాంతాల్లో అధికారులు సైరన్లు మోగిస్తూ ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు.